Hi friends, Oppo A five Pro మార్కెట్లోకి అయితే వచ్చేసింది. కాస్ట్ తక్కువ ఉండాలి కానీ ఫోన్ మాత్రం ఫ్లాగ్షిప్ లాగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఇదే మీకు blockbuster gift box. Welcome to money. A series ప్రైస్లో ఎఫ్ సిరీస్ క్వాలిటీతో రెనో సిరీస్ లుక్తో ఇది ఫోన్ కాదు గురు, ఫ్యామిలీ ఆఫ్ డ్యూరబిలిటీ ఛాంపియన్ అంట. మన స్టైల్లో దీన్ని అన్బాక్సింగ్ చేసేద్దామా? అలా ఉంది. వావ్, చేతిలో ఈ ఫీల్ చాలా ఎక్సలెంట్గా ఉంది. Forty five watts super VOOC charger and అదేవిధంగా ఒక కేబుల్. సో దీని బ్యాక్ పౌచ్ చూసుకుంటే కనుక చాలా ప్రీమియంగా ఉంది. అండ్ అదేవిధంగా ఇది షాక్ ప్రూఫ్ అని కూడా చెప్పొచ్చు. ఈ ఏ ఫైవ్ ప్రో ఇది I P sixty six, sixty eight, sixty nine water ప్రూఫ్తో వస్తుంది. దీనిపైన water, coffee, tea, lemon juice, detergent, పాలు, మడ్ వాటర్, సోప్ వాటర్, ఎలాంటి లిక్విడ్ పడినా నో ప్రాబ్లం. నిజమేనా? చలో చూద్దాం. అందుకే ఇది ఎయిటీన్ మల్టీ లిక్విడ్ రెసిస్టెన్స్తో వస్తుంది. అసలు అండర్ ట్వంటీ కేలో ఐపీ సిక్స్టీ నైన్ అంటే ఇంకా అందరి చేతుల్లో వాటర్ ప్రూఫ్ మొబైల్ ఫోన్ వచ్చేస్తుంది అన్నమాట. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ కూడా ఉందా? చూద్దాం. కెమెరా ఓపెన్ చేసిన తర్వాత మోర్లోకి వెళ్ళి ఇక్కడ అండర్ వాటర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేసిన వెంటనే ఫోటో క్యాప్చర్ చేయాలి అంటే వాల్యూమ్ అప్ బటన్ ప్రెస్ చేయాలి. అండ్ అదేవిధంగా వీడియో రికార్డ్ చేయాలి అంటే కనుక వాల్యూమ్ డౌన్ బటన్ ప్రెస్ చేయాలి. దీంట్లో ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే వాటర్ని ఎజెక్ట్ చేసే ఆప్షన్ కూడా ఉంది. పవర్ బటన్ని మీరు త్రీ సెకండ్స్ పాటు హోల్డ్ చేసి పట్టుకుంటే ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, వాటర్ కూడా ఎజెక్ట్ అవుతుంది. ఏ ఫైవ్ ప్రోని ఒక్కసారి ఛార్జ్ చేస్తే five thousand eight hundred m A h బ్యాటరీతో సినిమాలు, reels, calls, YouTube, Facebook, Insta scroll అన్నీ non stop. A I A I A I I avoid, but A I likes me, I can't avoid. ఈ ఫోన్లో ఉన్న ఏఐ టూల్స్ని చూస్తే మీరు నిజంగా షాక్ అయిపోతారు. A I eraser, A I reflection remover, A I clarity enhancer, A I unblur, A I reply, A I speak, A I writer, A I studio, A I summary, live photo sound recording, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క వీడియో సరిపోదు గురు. ఈ ఏ ఫైవ్ ప్రో టోటల్గా టూ కలర్స్తో మనకు అందుబాటులో ఉంది. ఒకటి ఫెదర్ బ్లూ అండ్ అదేవిధంగా మోకా బ్రౌన్. ఎందుకంటే ఏ ఫైవ్ ప్రో చూస్తే ఆసక్తి చూపించేవారు ఎక్కువ, కంపేర్ చేసిన వాళ్ళు మిగిలిపోతారు. నేనైతే ఈ ఏ ఫైవ్ ప్రోని నాకు దగ్గరగా కావాల్సినటువంటి ఫ్రెండ్స్, ఫ్యామిలీ, కొలీగ్స్కి సజెస్ట్ చేస్తాను. మరి మీరు?